జనగామ జిల్లా పాలకుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి పలు గ్రామాల నుండి వంద మంది కాంగ్రెస్ కార్యకర్తలు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ కండవ కప్పుకొని పార్టీలో చేరారు.
గట్టిగా చప్పట్లు కొట్టదు. ఎంపీటీసీ తాజా మాజీ ఎంపీటీసీ గారిని ఇప్పుడు సాధారణంగా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి స్వయంగా కాంగ్రెస్ పార్టీ దయానంద సమక్షంలో చేరడం జరుగుతూ ఉంది. అలాగే మరి అలాగే గ్యార సారంగం గారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిన మంచి ఉద్యమకారుడు, సీనియర్ నాయకుడు సారంగం గారు. అలాగే పూజారి దయాకర్రావు గారి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని రావడం జరుగుతూ ఉంది. మంచిది మంచి కూడా కింద పోతారు, దింపుకొని కింద పోతారు అక్కడికి. ఓకే, ఇప్పుడు గారు హరిచందర్ గారు, ముఖ్య సీన్ గారు, బాలాజీ గారు సీనియర్ కార్యకర్త, సీనియర్ మనకు మంచి కార్యకర్త. ఓకే, గారు ఆటో యూనియన్ అధ్యక్షుడు గిరిజాన్ రవి గారు జనగాం యూనియన్ కు పిఎస్సిఎస్ డైరెక్టర్, ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్ గా వీరు, మరియు మాజీ రైట్ కోఆర్డినేటర్ గారు కోదాబాద్ నుంచి వివిధ గ్రామాల నుంచి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.